అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ఇరవై ఐదో భాగం. రచయిత శ్వేతసాయి గారు. ఆదర్శ్కి విషయం తెలుసా? ఆర్వి అడిగిన ప్రశ్నకి ఎవరి దగ్గర సమాధానం ఉండదు. వెళ్ళాక చూద్దాంలే అని అనుకుంటారు. డ్రైవర్ స్పీడ్గా పోనీ అంటే ఆర్వి కూడా భయంగా ఏమీ కాదు కదా అర్జున్ అని అడుగుతుంది. ఏమీ కాదు అని హాస్పిటల్కి వెళ్ళగానే అర్జున్ పరుగున లోపలికి వెళ్తాడు. అది చూసిన మిగిలిన వారు కూడా బాధపడితే ఆర్వి నవ్వి, ఇంకా వదిలే అత్తయ్య, నా బాధ అర్జున్ మనసులో ఎవరుంటే వాళ్ళతోనే అతను ఉండాలని, అంతేకాని నా గురించి నాకేం దిగులు లేదని చెప్తుంది. ముగ్గురు ముందుకు కదిలితే అతని వీల్ చైర్తో వస్తాడు. ఆర్వీని కూర్చోమని తీసుకొని వెళ్తాడు. మాలవిక గారు షాక్ అవుతారు. అయినా తన స్పీడ్ ఇంకా తగ్గకపోవడంతో మళ్ళీ భయం మొదలవుతుంది. ఐసీయూలో ఉన్న మోహన్ గారిని చూసి అంకుల్ అని వెళ్తారు ఇద్దరు. అసలు ఏమైంది అంటే, అది ఆదర్శ్ని పెళ్లి చేసుకోవడానికి వీలేదని చెప్పాను, మా ఇద్దరి మధ్య దాని గురించే గొడవ జరిగింది, తెలియకుండా రూమ్లోకి వెళ్ళి కత్తితో చేయి కట్ చేసుకుందని చెప్తారు ఏడుస్తూ అర్జున్ని చూస్తూ. అంకుల్ ఏమీ కాదు వితికకి అంతా బాగానే ఉంటుంది, మీరు కంగారు పడకండి, మీరు అసలు ఎందుకు తనతో ఆర్గ్యూ చేయడం, తనకి ఆదర్శ్ కావాలని అంతగా చెప్పింది కదా, మీరు దానికి ఒప్పుకోవచ్చు కదా అని ఆర్వి అడుగుతూ ఉంటే డాక్టర్ వచ్చి బ్లడ్ కావాలని అంటూ ఉంటే అర్జెంటుగా బీ పాజిటివ్ అని అంటారు. డాక్టర్ నాది కూడా ఓ పాజిటివ్, ఒకసారి చెక్ చేయండి అని ఆర్వి ముందుకు వెళ్తుంది. నో, నీకు ఇంకా ఇందాకే దెబ్బ తగిలింది, నువ్వు చాలా వీక్గా ఉన్నావు, ఇవ్వడానికి ఒప్పుకోనని అర్జున్ కోపంగా చెప్తాడు. సరే మేము వేరే ట్రై చేస్తాం డాక్టర్స్ వెళ్తే అర్జున్ ఏంటి నాకు పోయింది కాస్తే ఏం కాదు, నేను నువ్వు చెప్పినట్టే వింటాను, మంచిగా తింటాను, ఏమీ కాదు. అప్పటికే ఎక్కువ బ్లడ్ దొరకపోతే అర్జున్ వద్దు అంటుంటే అతని ఒక రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ వేసి బ్లడ్ ఇవ్వడానికి వెళ్తుంది. ఆమెను తీసుకొని వెళ్తారు. ఆమె బ్లడ్ సెట్ అవ్వడంతో వెంటనే వితికకి ఎక్కిస్తారు. నార్మల్ అయ్యిందని తెలిసాక ఆదర్శ్కి కాల్ చేసి విషయం చెప్పకుండా హాస్పిటల్కి రమ్మంటే వస్తాడు. ఈలో బయటకు వచ్చిన అర్జున్ ఆర్వీని కోపంగా చూస్తాడు. అక్కడ అందరినీ చూసిన ఆదర్శ్కి ఆర్వీ లోపల నుండి వస్తుంటే ఆర్వీ ఏమైందని అడుగుతాడు. ఆదర్శ్ తలకి ఉన్న కట్టు చూసి ఏమీ కాలేదులారా అని తనని తీసుకొని మీ పెళ్ళికి ఒప్పుకోలేదని వితిక సూసైడ్ చేసుకుంది ఆదర్శ్ అని చెప్తుంది. ఆర్వి నీకేమైనా పిచ్చా, ఏదేదో మాట్లాడుతున్నావు, దానికి ఏమీ కాదు, అసలు అదేం అలా చెయ్యదు, నేను ఇప్పుడే తనకి ఫోన్ చేస్తాను అని అంటూ ఆదర్శ్ చెప్తూ ఉంటాడు. అయినా సరే ఎదురుగా ఉన్న ఐసీయూ రూమ్లో వితికని చూపించగానే అతని చేతిలో ఉన్న ఫోన్ ఒక్కసారిగా కింద నేలకి జారుతుంది. వెంటనే వెళ్ళి మోహన్ గారు కాలర్ పట్టుకొని మీరే అంతా చేశారు, ఎందుకు నాకు దాన్ని దూరం చేయాలని చూస్తున్నారు, ఇలాంటి బెడ్ మీద దాన్ని నేను ఎలా చూడను అని అంటాడు. అంతలో డాక్టర్ వచ్చి తనకి ప్రస్తుతానికి నో ప్రాబ్లం, కానీ ముందు ముందు ఇలా జరగకుండా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతారు. వెంటనే లోపలికి వెళ్తాడు ఆదర్శ్. వెనకే అందరూ కూడా వెళ్తారు. ఆమె మెల్లిగా కదులుతుంది. కళ్ళు తెరిచి ఆదర్శ్ని చూసి ఏడుస్తూ ఉంటే నర్స్ వచ్చి ఏంటి ఇంతమంది, ఆమె కండిషన్ అస్సలు బాగాలేదు వెళ్ళండి అనగానే అర్జున్ ఆదర్శ్ మాత్రం కదలరు. అర్జున్ ప్లీజ్ రా, ఇక్కడ ఇప్పుడు వద్దు బాధపడతావన్నట్టుగా అతన్ని తీసుకొని వెళ్ళాలని చూస్తుంది ఆర్వి. అతను కదలకుండా అక్కడే ఉండటంతో రాడని తెలిసి ఆర్వి వెళ్ళిపోతుంది.
నాన్న మన పెళ్ళికి ఒప్పుకోలేదు, అసలు బ్రతకాలనిపించలేదు ఆదర్శ్. అయితే ఏదో ఒకటి చేయాలి కానీ ఇలా చేస్తారా, నా గురించి ఆలోచించవా, నువ్వు లేకపోతే నేను ఏమైపోతానని ఆదర్శ్ అంటూ ఉంటే వాళ్ళ మధ్య ఉండాలని అనిపించక అర్జున్ బయటికి వచ్చేస్తాడు. బయటికి వచ్చిన అతనికి వాటర్ ఇస్తుంది ఆర్వి. అది తీసుకొని కంగారుగా చూస్తున్న ఆర్వీని చూసి ఆమెను గట్టిగా హత్తుకుంటాడు అర్జున్. అతని వీపు నిమురుతూ అతని బాధని అదుపు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది ఆర్వి. అది మాలవిక గారు మహేంద్ర గారు అలాగే చూస్తూ ఉంటారు. ఎంత స్వచ్ఛమైన ప్రేమ వీళ్ళది. కానీ ఒకరికొకరు ఇవ్వాల్సింది పోయి అందరూ కలిసి ఒకరికే ఇస్తున్నారు, అందుకే ఇంత కష్టపడుతున్నారని మహేంద్ర గారు అంటారు. ఆర్వి అర్జున్ ఓదారుస్తూ ఉంటుంది. అర్జున్ ప్లీజ్ కామ్ డౌన్, ఏం కాదు రిలాక్స్ అవ్వు అంటే ఆమెను వదిలి ఇంత పెద్ద దెబ్బ తగిలింది కదా నీకు, అయినా నువ్వెందుకు బ్లడ్ ఇచ్చావు ఆర్వి అని ఆమె ముఖాన్ని గట్టిగా పట్టుకుని అడిగితే ఏం కాలేదురా నాకు, దీనికేం అవుతుంది నాకు, చాలా చిన్న దెబ్బ ఇది అని చెప్తుంటే ఏది వినవు, నాతో మాట్లాడకు అసలు అని అరుస్తాడు. ఎలా గంతులు వేస్తున్నావో నువ్వు అని ఆమె చెయ్యి నెట్టేస్తాడు. తనని తనే పట్టించుకోకుండా ఆమె అందరి కోసం ఉండటం చూస్తూనే ఉంటాడు. కాసేపటికి ఆర్వి లోపలికి వెళ్ళి ఆదర్శ్ ఇంకా వితికని బాధపట్టకు, ఏమీ కాదు అంకుల్ ఇంకేమనరు, మీ పెళ్ళి ఖచ్చితంగా ఆయన ఒప్పుకుంటారని చెప్తుంది. ఇంకా ఆయనకి నా వితికని ఇవ్వను, అది నాది అస్సలు వదులుకొని అంటాడు ఆదర్శ్. సరే నీ ఇష్టం అని చెప్తుంది. అక్కడికి వస్తే అర్జున్ రా కూర్చో అని వితిక దగ్గరికి వెళ్ళి ఏంటిది, ఏం పని వితిక, మేమంతా లేమా, నీ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి ఇలా చేస్తారా ఎవరైనా అని అర్జున్ అడిగితే ఏమో నీ కోసం ఆర్వి మా నాన్నకి హెల్ప్ చేస్తుందేమోనని నాకు భయం వేసింది అని చెప్తుంది వితిక. ఏమీ కాదు ఆదర్శ్, ఎప్పటికీ నీ వాడే అని అంటాడు ఆమె తల నిమురుతూ అర్జున్. ఇక పైన ఇలా చెయ్యను అని నవ్వుతుంది వితిక. అందరూ అటు ఇటుగా ఓకే అనేస్తారు. ఆదర్శ్ వితిక పెళ్ళికి హ్యాపీగా ఉంటారు. ఆర్వి దేనికోసం బాధపడాలో తెలియక అత్తయ్య మీ అబ్బాయి ఇప్పుడు చాలా పెయిన్లో ఉన్నాడు, ప్లీజ్ తననేం తిట్టొద్దు, పెళ్ళి ఓదార్చండి ప్లీజ్, నన్ను మాట్లాడనివ్వట్లేదని చెప్తుంది. ప్రేమిస్తే ఇలా ఏదైనా చేస్తారా, నీలాగా నువ్వు బాధపడే బాధ ఎవరికీ తెలియనివ్వవా అని ఆర్వీని అడుగుతారు ఆవిడ. ప్లీజ్ అత్తయ్య అని ఆర్వీ చెప్తే ఆవిడ వెళ్తారు అర్జున్ దగ్గరికి. అర్జున్ మాలవిక గారిని హత్తుకుని సారీ అమ్మ అంటాడు. It's okay, వితికకేమీ కాదు కంగారు పడకని చెప్తే ఆర్వి నొప్పిగా ఉన్న అదే కాలుతో అందరికీ ఏదో ఒకటి ఇస్తూ ఉంటుంది తాగడానికి. ఆర్వీని తలకి ఏమైందని మోహన్ గారు అడిగితే అది స్లిప్ అయిపోయి కింద పడిపోయాను అంకుల్ అని చెప్తుంది. అర్జున్ ఆమెని లాక్కొచ్చి కూర్చోబెట్టి ఇంకోసారి ఇలా గంతులు వేస్తే ఊరుకోను, నీకు తగ్గాలి కదా అంటూ జ్యూస్ తాగిస్తాడు ఆమెతో. ఇప్పుడు బాగానే ఉంది కదా అమ్మ, మీరు ఇంకా ఇంటికి వెళ్ళండి అని మోహన్ గారు అంటారు. అలాగే అంకుల్, మీకు తోడుగా అర్జున్ ఇక్కడే ఉంటాడు, ఏదైనా కావాలి అంటే హెల్ప్ అవుతుంది కదా అని అంటూ ఆర్వి చెబుతూ పైకి లేస్తుంది. ఒక సీరియస్ లుక్ ఇస్తాడు అర్జున్ ఆమె వైపు. సరే పద, నువ్వు రెస్ట్ తీసుకోవాలి అని మహేంద్ర గారు మాలవిక గారు ఆర్వి కలిసి ముగ్గురు వెళ్తూ ఉంటే నేను వస్తాను అని అంటాడు అర్జున్.
నువ్వు ఉండు అర్జున్, ఏదైనా అవసరం అవుతుందేమో వీళ్ళకి అని అంటుంది ఆర్వి. వాళ్ళ అంకుల్ ఆంటీ ఏమీ తినరు ఒక్కరే ఉంటే, అందుకే నేను వెళ్తాను అని మాలవిక గారు కూడా చెప్తారు. నిజానికి అతని వాళ్ళ మధ్యలో ఉంటే ఆర్వి ఎక్కువ బాధపడుతుందని దూరం పెట్టాలనుకుంటారు. లేదు పర్లేదు బాబు, ఆదర్శ్ ఉన్నాడు కదా అని మోహన్ గారు చెప్తారు. సరే అని నలుగురు కలిసి ఇంటికి వెళ్తారు. అర్జున్ వితిక కండిషన్ సీరియస్ అని బ్లడ్ ఇచ్చానంటున్నా అసలు ఆమె వైపు చూడడు అర్జున్. ఇంతలో ఇల్లు వస్తే బాగానే ఉంది కదా అత్తయ్య అని ఆర్వి నడుస్తూ ఉంటే అర్జున్ ఆమెను ఎత్తుకుంటాడు. అర్జున్ నాకేం కాలేదంటున్నా ఇంట్లోకి తీసుకుని వెళ్ళి అసలు నువ్వు ఎందుకు బ్లడ్ ఇచ్చావు, నీకు ఆల్రెడీ దెబ్బ తగిలింది కదా అని కోపంగా అడిగితే ఈసారి ఆమె గట్టిగానే చెప్పుకుంటుంది. నో ఆర్వి నో, ఇది అసలు ప్రేమే కాదు, మోసపోకు, జాలి, కేవలం జాలి మాత్రమే, వితిక కోసం ఇదంతా చేసినందుకు కృతజ్ఞత అంతే, నో అసలు అతనిది ప్రేమ అనుకోకు ఓకేనా అని ఆమెకు ఆమె పదే పదే చెప్పుకుంటూ ఉంటుంటే తనకే తెలియకుండా కళ్ళలో నీళ్ళొస్తాయి. ఆర్వి ఏమైందిరా నీకు అని ఆ కన్నీరు చూడగానే అర్జున్ కంగారుగా అడుగుతుంటే నువ్వులే నేను చూసుకుంటానులే అని అంటూ మాలవిక గారు అర్జున్ని లాగి ఆర్వి కాలు ఆమె చూస్తూ ఉంటే ఆర్వి ఏడుస్తూ పైకి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి ఉండకుండా పరుగున. అర్జున్ ఇంకోసారి ఆర్వి దగ్గరికి వచ్చినా ఇలా తనని ముట్టుకున్నా ఇంకా నేను ఊరుకోను, అది ఎప్పటికీ ఇక్కడే ఉంటుంది. ఆర్వి ఇక నుండి నాకు కోడలు కాదు కూతురులాగానే, నువ్వేం చేయాలనుకుంటే అది చేసుకో అని అంటూ ఉంటే ఆర్వి బాధ పెడితే ఊరుకోను, నీ లైఫ్ నీది, తన లైఫ్ తను చూసుకుంటుందని మాలవిక గారంటే అమ్మ ఏంటిది అని అర్జున్ పైకి లేస్తాడు. లేదు అర్జున్, నీ వల్ల ప్రతిసారి ఆర్వి మనసు ముక్కలవుతోంది. మొన్నటిదాకా నీకు ఆర్వి అంటే ఇష్టం ఉంది, పెళ్ళయ్యాక అది ప్రేమగా మారింది అనుకున్నాను, కానీ దానికి ఇంత పెద్ద దెబ్బ తగిలిందని చెప్పినా కూడా రాకుండా ఉన్న నీ మనసును చూశాక నువ్వు నీ లైఫ్లో చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఆర్వి మెడలో తాళి కట్టడం అని నాకు అనిపిస్తోంది. ఆ పెళ్ళి జరగకపోతే అది నిన్ను మర్చిపోయి ఏదో ఒకరోజు ఎవరో ఒకరిని చేసుకునేదేమో, ఇప్పుడు దాని లైఫ్ పాడైంది అనిపిస్తుంది అంటారు ఆవిడ. ఇప్పుడు దాని లైఫ్ పాడైపోయిందా, నేను ఆర్వీ లైఫ్ ఎలాగైనా హ్యాపీగా ఉంచుతానని మహేంద్ర గారు చెప్తారు. ఆపండి, అన్నీ నీ ఇష్టాలేనా, దాన్ని నాకు దూరం చేస్తే అస్సలు ఊరుకోను, అది నాతోనే ఉంటుంది, అది నా భార్య, నీకు కోడలు మాత్రమే అమ్మ, కూతురు కాదు అని గట్టిగా అరిచి చెప్పి పైకి వెళ్ళిపోతాడు అర్జున్. అతను రావడం చూసి అప్పటిదాకా కుంటుతూ నడిచిన ఆర్వి అప్పుడే మామూలుగా నుంచొని ఏంటి అర్జున్ ఏం కావాలి అని అడుగుతుంది. స్పీడ్గా వెళ్ళి ఆమెని గట్టిగా హత్తుకుంటాడు అర్జున్. నా ముందు ఇంకోసారి నువ్వు ఇలా నటిస్తే నీ కాలు విరగ్గొడతా అని కసురుతాడు. ఆల్రెడీ విరిగిందిలే అని అంటూ మెల్లిగా నవ్వుతుంది. నువ్వు కావాలి నాకు, నువ్వు మాత్రమే కావాలంటాడు. నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటాను అర్జున్, వితికకి ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు సరేనా అంటే నేను నీ గురించి మాట్లాడుతుంటే ఇప్పుడు అదెందుకు వస్తోంది మధ్యలో అని అడుగుతాడు అర్జున్. ఆమె మౌనంగా ఉంటే ఆర్వీని కూర్చోబెట్టి ఉండు, నేను నీ కోసం వెళ్ళి ఏమైనా తీసుకొని వస్తాను తినటానికి, కదలకు నువ్వు కళ్ళు తిరుగుతాయి అని కిందకు వెళ్తాడు. మూడు నిమిషాల్లో ఫ్రూట్స్ తెచ్చిన అతనికి ఫ్రెష్ అయ్యి వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన ఆర్వీని చూసి ఆ ప్లేట్ పక్కన పెట్టి ఆమెను ఎత్తుకొని వచ్చి బెడ్ మీద దింపి నేను చేయిస్తాను కదా ఏంటిది అని అరుస్తూ ఇంకోసారి ఒక్కదానివే వెళ్తే అస్సలు ఊరుకోను అని గదుగుతాడు. ఆమె మౌనంగా ఉంటుంది. అతనే తినిపిస్తాడు. సైలెంట్గా తింటుంది. ఆమె మౌనం ఎందుకో అతనికి బాధను కలిగిస్తుంది. ఆ మౌనం వెనుక చెప్పుకోలేనంత బాధ ఉందని అతనికి అర్థమవుతుంది. సారీరా, ఎందుకు రాలేదంటే అని చెప్తున్న అర్జున్ నోరు మూసి చిన్న గాయాలేరా, ఏమీ కాదు అని కట్టు లాగేసి చూడు ఏం కాలేదు నాకు వదిలేయ్ అని అంటుంది. ఆర్వీని హత్తుకొని ఏడుస్తాడు. నాకు మొదటిసారి ఒంటరిగా ఉన్నట్టుగా ఉంది అని అంటాడు. ఆమె వితిక కోసమేమో అని అనుకుంటుంది. మన లైఫ్లో మనం అనుకున్నది ఏదీ జరగదు. ఎలా జరిగితే అలా జీవితాన్ని నెట్టుకుపోవడమే అర్జున్. అర్జున్ ఒంటరిగా నువ్వు ఫీల్ అవుతున్నావేమో అనుకుని సరైన బంధంలో లేక నీ మనసుకి ఏదనిపిస్తే అది చెయ్యి. ఇక నుండి మేమెవరం తప్పు పట్టము నిజంగా అని చెప్తుంది. Don't worry, నిన్ను వదిలిపోన్లే. ఇలాగే నీ వెనుక ఫ్రెండ్లా లైఫ్ లాంగ్ ఉంటాను అంతే. నువ్వు ఇలా వెధవ సూక్తులు చెప్తే కొడతాను. ఆమె ఒక నవ్వు నవ్వి బాగా అలసిపోయాను నిద్రపోతానంటూ ఆమె పడుకుంటే ఆర్వి అని కంగారుగా పిలుస్తాడు. నిద్రపోతున్న అర్జున్ నాకేం కాలేదు బాగా నిద్ర వస్తుందని చెప్తుంది మత్తుగా. ఆమెను పడుకోబెట్టి దుప్పటి కప్పి ఆమె కాళ్ళు పట్టుకుంటాడు. అతని చేయి పడగానే నొప్పికి కదిలిస్తుంది. అంత నొప్పి పెట్టుకొని అలా పరిగెత్తిన ఆమె గుర్తొచ్చి బాధగా కన్నీరు ఆమె కాలిని చేరుతుంది. టక్కునే లేచి అర్జున్ ఏమైందని అడిగితే ఒక్కసారిగా ఆమె పెదవులు అందుకుంటాడు. అంతే, ఆమె షాక్ అవుతుంది. ఆర్వి వెంటనే అర్జున్ షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. ఆమెను అలాగే చుట్టుకొని తన ముద్దుని అలాగే కొనసాగిస్తూ ఉంటాడు అర్జున్. ఆమెకి ఊపిరి ఆడటం లేదు అని ఆమెని వదిలి అది అర్జున్ గమనించలేకపోతున్నాడు. అతను తన కంట్రోల్ని మిస్ అయిపోతూ ఉన్నాడు. అర్జున్ వదులు నన్ను అని అతన్ని నెట్టి గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది ఆర్వి. అలాగే బెడ్ మీద పడుకుంటుంది. ఆమె పక్కన చేరి హగ్ చేసుకొని సారీ ఆర్వి, ఏదో ఎమోషనల్ అయ్యాను అని అంటే ఆమె మౌనంగా అలాగే ఉంటుంది. ఆమెను చుట్టుకొని కళ్ళు మూసుకున్న అతనికి వెంటనే నిద్ర పట్టేస్తుంది. మధ్యరాత్రి నిద్రలో ఉన్న అర్జున్ భుజం మీద ఎవరో తట్టినట్టుగా ఉంటే కష్టంగా లేచి మాలవిక గారిని చూసి అమ్మా అంటాడు. అతని నోటి మీద చెయ్యడ్డు పెట్టి బయటికి రా అన్నట్టు సైగ చేసి వెళ్తారు. అర్జున్ ఆర్వీని వదిలి బెడ్షీట్ సరిగా కప్పి నుదుటి మీద ముద్దిచ్చి ఆవిడ వెనకే బయటకు నడుస్తాడు. నీకు చెప్పాను కదా అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆర్వీకి దగ్గరగా ఉండకు, అది పిచ్చిదైపోతుందిరా, ప్లీజ్ విను, దాన్ని ఇంతలా బాధ పెట్టకూడదు, నీ మనసుని కట్టడి చేసి దానికోసం బ్రతుకు అని అనలేను అర్జున్. ఎందుకంటే ప్రాణంగా ప్రేమించిన వారిని వదులుకోవడం ఎంత కష్టమో నీ విషయంలో ఆర్వీని చూస్తున్నాను కదా, నీ పెయిన్ తెలుస్తుంది అర్జున్. వితికని మర్చిపోమని అర్జున్ని ఎలా అడగనత్తయ్యా అని నేనే అర్జున్ని మర్చిపోలేకపోతున్నాను. నాదెలా అర్జున్ మీద ప్రేమ, అలాగే వితిక మీద అర్జున్ ప్రేమ కూడా నిజమే కదా, ఎలా మర్చిపోగలుగుతాడని చెప్తుంది ఆర్వి. నిజమే కదా, తను ఎంత కష్టమో దాన్ని వదిలే అర్జున్. ఇక్కడే లాస్యలాగే తను కూడా ఉంటుంది కొన్ని రోజులు, దానికి కనిపించకుండా నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో అని అది తన జాబ్కి వెళ్తుంది అని చెప్తారు. అమ్మ ఏం చెప్తున్నావు? అవును, అది నిన్ను మర్చిపోతేనే అప్పుడు అది తనకి ఇంకొకరితో పెళ్లి చేస్తాను అంటారు.
అమ్మా అని పెద్దగా అరుస్తాడు అర్జున్. ఎందుకు అరుస్తున్నావు? నువ్వు దానికి ముద్దులు పెడుతుంటే ప్రేమ కలిగిందనుకున్నాను. కానీ నీకు ప్రతిసారి ఆర్వీ కన్నా వితికనే ఇంపార్టెంట్ అని నాకు తెలిసాక తట్టుకోలేకపోయాను. ఆర్వీని యాక్సెప్ట్ చేయాలని ఇలా దగ్గర అవుతున్నావని అర్థమైంది. అంత పెయిన్లో కూడా అది చూసావుగా ఎలా నటిస్తోందో సంతోషంగా ఉన్నట్టు. నేను రాకపోవడానికి కారణం వితిక కాదమ్మా. అయినా వితిక మీద ప్రేమ విషయం పక్కన పెడితే ఆర్వీని ముద్దు పెడుతోంది దాని మీద ప్రేమ తెచ్చుకోవడానికి కాదు. నాకే తెలియకుండా నా మనసు దాన్ని కోరుకుంటోంది. నా ప్రమేయం లేకుండా నా మనసు ఇస్తున్న ముద్దులవి. అలాగే నాకే తెలియకుండా నా మనసులోకి ఆర్వీ ఎప్పుడో వచ్చేసిందమ్మా. నీకు తెలుసా, ఆ రోజు కాలేజ్లో నేను ముద్దు పెట్టింది ఆర్వీకే అమ్మా. వితిక దగ్గరగా ఉన్నప్పుడు కూడా రాని ఫీలింగ్స్ నాకు ఆర్వీని చూస్తుంటేనే వస్తున్నాయి. ఇప్పటిదాకా నేను అది గమనించలేదు. అలాగే నేను నిజంగా వితిక దగ్గరికి వెళ్ళాలని బయలుదేరాను. కానీ అంతలో నేను వేరే పని వల్ల ఆగిపోయానని చెప్తాడు అర్జున్. ఆర్వీ కన్నా ఇంపార్టెంటా అని అంటే అదేంటో చెప్పు అనగానే అది అమ్మ అది ఇప్పుడు చెప్పలేనంటాడు. ఏం లేదు, అసలు వితిక కోసమే వాళ్ళ ఇంటికి వెళ్ళుంటావు, లేదా తనతోనే ఉండి ఉంటావు, అందుకే ఇలా చేశావని మాలవిక గారు అంటారు. నీ నీ ఇష్టం ఏదైనా చెయ్యండి అని అంటాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి నిజంగా అర్జున్ చెప్పినట్టుగా వితిక దగ్గరికి వెళ్ళలేదా? మరి అర్జున్ ఎక్కడికి వెళ్ళాడు? ఆర్వీ కన్నా అంత ఇంపార్టెంట్ పని ఏమై ఉంటుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.